ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనం. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండముల నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమును పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఈరోజు వాగ్దానము శక్తిగల దేవుడు మిమ్మును విమోచించును. ఆ రోజు దేవాతి దేవుడు షడ్రక్ మేషాకు అబేద్నెగోరు జీవితంలో చేసిన కార్యాన్ని బట్టి మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడండి. చాలాసార్లు నువ్వు అనుకోవచ్చు, నాకు కలిగినటువంటి ఎన్నో భయంకరమైన ప్రమాదాలు ఉన్నాయి, అక్కడే కాదు నా జీవితంలో కూడా ఈ ప్రమాదాల్లో ఉన్నాను, ఈ ప్రమాదాల్లో నుంచి నేను ఎలా బయటకు వస్తాను అని చెప్పి భయపడుతూ నీ జీవితంలో ఆలోచిస్తూ ఉండొచ్చు ఈరోజు. అందుకే దేవుడు నీతోనే ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దుష్టులు నీపై భయంకరమైనటువంటి పన్నాగాలు పన్నుతున్నారేమో, నువ్వు కొంత బలహీన స్థితిలో, భయపడుతున్న స్థితిలో ఈరోజు నువ్వు కనపడుతున్నావేమో. నిజంగా ఒక ముగ్గురు యువకులు షడ్రక్ మేషాకు అబేద్నెగోరు, ఆనాడు ఒక చట్టం పాస్ అయింది, ఎవ్వరినీ మొక్కకూడదు, నిలబెట్టించినటువంటి ఆ యొక్క రూపమును మాత్రమే మొక్కాలని ఆ రోజు ఒక చట్టం తీసుకొచ్చారు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, వీరు అనుదినము ఒక దేవుణ్ణి సేవిస్తున్నారు, ఓ దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, ఓ దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళ కష్టం కలిగినప్పుడు ఉపవాసం ఉంటున్నారు, ఏదైనా కార్యాలు జరగాలంటే ప్రార్థన చేస్తున్నారు. అది చిన్న సమస్య, పెద్ద సమస్య ఏదైనా సరే, షడ్రక్ మేషక్ అబేద్నెగోరుకున్నటువంటి మంచి లక్షణం ఏంటంటే ప్రార్థన చేయటం.
అనుదినము వారు సేవిస్తున్నారంటండి. బైబిల్ చెప్తుంది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరోజు ఏ చట్టమైతే అమల్లోకి వచ్చిందో, ఏ చట్టమైతే ఉందో దాని విషయంలో వాళ్ళు భయపడలేదు. ఆఖరికి వాళ్ళు వెళ్ళి అగ్నిగుండములో వాళ్ళని తీసుకొచ్చి పడేశారండి. ఆ అగ్నిగుండములో పడేసేటప్పుడు పడేసే వాళ్ళ యొక్క వెంట్రుకలు, వాళ్ళ బట్టలు కవిరి కానీ వీళ్ళు దాంట్లో పడిపోయిన తర్వాత అంట వాళ్ళకి ఏమీ కాకుండా ఉంది. ఎందుకంటే అనుదినము సేవిస్తున్నటువంటి వీరికి వీళ్ళ కష్టం కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, దుష్టుడు వీళ్ళ మీదకి లేచినప్పుడు ఎన్ని పరిస్థితులు వచ్చినా సరే దేవుడు వాళ్ళకి అదృశ్యంగా కనపడకుండా వాళ్ళ కష్టం వస్తే వాళ్ళ దగ్గరికి వచ్చేసాడండి. వాళ్ళ దగ్గరికే కాదు, నువ్వు సేవిస్తున్నా, ఆరాధిస్తున్నా, ప్రార్థిస్తున్నా, నువ్వు నడుస్తున్నా, ఈరోజు ఆ దేవుడు నీ కష్టములో ఈరోజు నీతో ఉన్నాడండి. ఆయన నీ ఇంట్లో ఉన్నాడు, నీ పక్కనే ఉన్నాడు, నీలో ఉన్నాడు. ఆయన నీలో ఉండి నీ జీవితంలో ఆయన గొప్ప కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడండి. షడ్రకు, మేషాకు, అబేద్నెగోరి జీవితంలో దేవుడే వాళ్ళ మధ్యలో నిలబడి వాళ్ళు ముగ్గురుగా దాంట్లో పడితే నలుగురుగా ఉన్నారు. దేవుడు అగ్నికి శక్తి లేకుండా చేశాడు. ఈరోజు నువ్వు అనుకోవచ్చు, నాకు పెద్ద సమస్య, చాలా పెద్ద సమస్య, ఈ సమస్య ఎట్లాగా, ఈ కష్టం ఎట్లాగా, ఈ బాధ ఎట్లాగా నువ్వు అనుకోవచ్చు. ఒక్కటి గమనించండి, దేవుడే వాళ్ళ మధ్యలోకి వస్తే అగ్నికి శక్తి లేకుండా చేస్తే, అదే దేవుణ్ణి నువ్వు సేవిస్తున్నావు, అదే దేవుడితో ఉన్నావు, మరి నీ పక్కన దేవుడు నిలబడితే ఇంకెక్కడ శక్తి లేకుండా ఉంటుంది? ఏ శ్రమకు శక్తి ఉంటుంది చెప్పండి? కాబట్టి దేవుడు అంటున్నాడు, ఈరోజు శక్తిగల దేవుడు మిమ్మను విమోచిస్తున్నాడు. కాబట్టి మీరు ఏమి ధైర్యపడాల్సిన అవసరం లేదు. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ఆయన శక్తి కలిగిన దేవుడు. ఆయన మీ మధ్యలోకి వచ్చి మీకు అగ్ని వంటి సమస్యను ఆయన విమోచిస్తున్నాడండి. మీరు విడుదల చూడబోతున్నారు. రోగానికి శక్తి లేకుండా చేస్తున్నాడు, వ్యాధికి శక్తి లేకుండా చేస్తున్నాడు, మరణానికి శక్తి లేకుండా చేస్తున్నాడు, అప్పులకి, ప్రతి అగ్ని వంటి సమస్యలకి, నువ్వు కృంగిపోతున్న ఏవైతే నీ జీవితంలోనేయో వాటన్నిటికీ దేవాతి దేవుడే నీ మధ్యలోకి వచ్చి నిలబడినప్పుడు వాటికి శక్తి లేకుండా చేస్తున్నాడు. అందుకే నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు నీతో ఉన్నాడు, నీ పక్షమున నీ ఇంట్లో నీలోకి వచ్చాడు. నువ్వు అధైర్యపడాల్సిన అవసరం. ఆయన కదులుతున్నాడు. నీ జీవితంలో ఈరోజు మెరాకిల్ జరగబోతుందండి. శక్తి కలిగిన దేవుడు నీతో ఉన్నాడు, నిన్ను విమోచిస్తున్నాడు. నీవు ఈరోజు చాలా జవాబులు రాబోతున్నాయి. ఏం ప్రార్థన చేశావో ఆ ప్రార్థనలకు ఈరోజు దేవుడు ఓపెన్ చేస్తున్నాడు. మెరాకిల్ చూడబోతున్నావు.
ప్రార్థన చేసుకున్నాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు మీరు ఒక గొప్ప వాగ్దానంతో మాట్లాడారు. శక్తి కలిగిన దేవుడు మిమ్మల్ని విమోచించును అన్నారు. అవునయ్యా, శక్తిహీనులుగా బలహీనులుగా సమస్యలు బట్టి మేము అయిపోతే ఆ శక్తిహీనతలో నీ శక్తి మాకిచ్చి ఇదిగో నేను వచ్చాను, నేనున్నానని షడ్రక్ మేషక్ అబేద్నెగోరు ధైర్యముతో విశ్వాసముతో నమ్మకంతో నిలబడినప్పుడు వాళ్ళ మధ్యలో ఉన్న దేవుడు ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎంతమంది వింటున్నారో, చూస్తున్నారో, రిసీవ్ చేసుకుంటున్నారో, క్లెయిమ్ చేసుకుంటున్నారో, యేసు నామములో వారి జీవితంలో మీరు వారి మధ్య నుండునుగాక. ఆ అగ్నికి శక్తి లేకుండా చేసినట్టు ప్రతి వాటికి శక్తి, సమస్యలకి, దురాత్మ ప్రభావాలకి, ప్రతి అధికారానికి శక్తి లేకుండా వారిని విమోచిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. ఈరోజు వివాహ దినాన్ని జరుపుకున్న దంపతుల్ని మీరు ఆశీర్వదించండి. మీ సేవకులుగా దీవిస్తున్నాం. బర్త్డే జరుపుకున్న బిడ్డకి సంవత్సరమైన దయాకిరీటాన్ని ధరింప చేయండి తండ్రి. మీ దాసులుగా మేము వారిని కొరకు ప్రార్థిస్తున్నాం. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.